హైదరాబాద్లోని దిల్‌సుఖ్‌నగర్ కొత్తపేటలో వరుంధతి షాపింగ్ మాల్ న్యూ బ్రాంచ్ను ఓపెన్ చేశారు. హబ్సిగూడలో తొలి బ్రాంచ్తో విజయవంతం అవడంతో కొత్త బ్రాంచ్లను ఏర్పాటు చేశారు. ఈ షాపింగ్ మాల్ను షాపింగ్ మాల్ ఎండీ నరసింహారెడ్డి, అశుతోష్ రెడ్డి ప్రారంభించారు. దసరా పండుగ సందర్భంగా ఆఫర్లు పెట్టామని నిర్వాహకులు తెలిపారు. అక్టోబర్ 2 వరకు 5,000కు పైగా షాపింగ్ చేసిన వారికి 30% వరకు ఫ్రీ షాపింగ్ చేసుకునే అవకాశం కల్పించినట్లు నిర్వాహకులు తెలిపారు. మహిళల కోసం అన్ని రకాల ప్రత్యేకమైన చీరలను తక్కువ ధరకు అందజేస్తున్నామన్నారు. ప్రజలకు నచ్చే మెచ్చే విధంగా నూతన కలెక్షన్లతో ఎప్పటికప్పుడు వైవిధ్యభరితమైన చీరలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
వచ్చాము. ఇది మన సెకండ్ బ్రాంచ్ అండి. ఫస్ట్ బ్రాంచ్ హబ్సిగూడలో ఉంది. అతి తక్కువ ధరలతో ఎలాంటి మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్ చేనేత కార్మికుల నుంచి కస్టమర్స్ కి అందజేయాలన్న కాన్సెప్ట్ తోని మేము వచ్చాము. మీరందరూ ఆశీర్వదించాలి. అతి తక్కువ ప్రైసింగ్, మీరు ఏది చూసుకున్నా డైరెక్ట్ మనకి వీవర్స్ ప్రైస్ ఉంటుంది. అదే మనకి హౌస్ ఆఫ్ వీవర్స్ అన్న కాన్సెప్ట్. సో దసరాకి ఆఫర్స్ నడుస్తున్నాయి. 5,000 అబౌవ్ షాపింగ్ చేస్తే 30% ఫ్రీ షాపింగ్ చేసుకోగలరు. సో మీరందరూ ఇదే ఉత్సాహంతో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా ముందుకు వస్తాము. సో మీరు ఈ ఆఫర్ ని అందజేసుకోవచ్చు. అక్టోబర్ 2 వరకు ఉంది. సో కొత్తపేటలో కూడా మీ ఆశీర్వాదం ఉంటే మళ్ళీ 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 మీ ముందుకి వస్తాము.
మన వరుందా హౌస్ ఆఫ్ వీవర్స్ సెకండ్ బ్రాంచ్ మన కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే ఫోర్త్ ఫ్లోర్ లో స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసరికి మనకి హబ్సిగూడలో ఉంది. ఆల్ your support, love, మనము జస్ట్ 3.5 మంత్స్ లోనే మనం సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసాము. దీని జస్ట్ మోటో ఏంటంటే డైరెక్ట్ గా వీవర్స్ ప్రైజెస్ కి మీకు అన్ని శారీస్ అందియాలనేది. నో మిడిల్ మ్యాన్, డైరెక్ట్ గా మీకు best quality and best design day by day, day by day రోజు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. రోజు కొత్త కొత్త డిజైన్ మీకు వస్తూనే ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు నవరాత్రి అండ్ ఓపెనింగ్ ఆఫర్ కూడా నడుస్తుంది, which is 5,000 and above చేసిన వాళ్ళందరికీ కూడా 30% ఫ్రీ షాపింగ్. మనం ఇచ్చేది వీవర్స్ ప్రైజెస్, దాంట్లో డిస్కౌంట్ కన్నా మేము ఇంకా సపరేట్ గా ఏదైనా మీకు బెనిఫిట్ ఇవ్వాలనుకొని ఇలా ఫ్రీ ఎక్స్ట్రా షాపింగ్ అనేది మేము స్టార్ట్ చేసాము, which is 30%. ఇది మనకి అక్టోబర్ 2 వరకే ఉంది. So please, with all your love and support, ఇది ఇంకా ఎన్నో బ్రాంచెస్ వెళ్ళాలి అని మేము కోరుకుంటూ, thank you so much.